చచ్చిపోవడమే వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే.
తలకాయ అన్నీ వేసేసా.
అందరూ బాగున్నారా? ఒక్కసారి నన్ను అడగరా నువ్వెలా ఉన్నావు బ్రో అని.
చేస్తాను, కళ్ళు తీయాలి.
నేనైతే చాలా వరస్ట్గా ఉన్నా.
అదే భార్య పిల్లలు ఉన్నారనుకో, నా మొగుడు బతికిండనేది భార్య.
ఎందుకంటే నేను ఎన్నో డబ్బులు పోసి వీడియోలు చేస్తున్నాను, కానీ నాకు వ్యూస్ అయితే రావట్లేదు.
ఎవరో ఒక తాపత్రపడేవారు ఆలోచించాలి
వ్యూస్ ఎందుకు రావట్లేదంటే అది మీకే తెలియాలి.
డబ్బుల కోసం ఆలోచించారు కానీ వాడు ప్రాణం కోసం ఆలోచించారు.
అరే బాబు వ్యూస్ వ్యూస్ అనుకోవద్దు మీరు. నువ్వు చేసే కంటెంట్ మీద పని పెట్టని చెప్పని అనొచ్చు.
వాడి ప్రాణం అంటే ఇంకా అది వాడు బతకడని తెలుసు కాబట్టి.
నేను చేసే కంటెంట్ మీద పని పెడుతున్నాను, శ్రద్ధగా చేస్తున్నాను, మిమ్మల్ని మంచిగా ఎంటర్టైన్ చేయాలని చెప్పి ఎంతో థ్రిల్లింగ్గా వెళ్తున్నాను. ఆ థ్రిల్లింగ్ మొత్తం ఇట్లాగా నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోయేసరికి బాధేస్తుంది.
ఇలాగే
నేను ఎందుకు పెట్టాను రా ఈ ఛానల్, డిలీట్ చేస్తే పోయిద్దిరా బాబు అని.
అది చర్చి పని అన్నా.
నాకు అదే అర్థం కాదు.
అదే కాదులేండి, చాలామంది ఏడుపు కూడా నా మీద ఉంది.
ఆగేకు.
ఎవరిదంటే బయట వాళ్ళదే కాదు, తెలిసిన వాళ్ళదే. ఇంకోటి మెసేజ్లో కానీ వాటిలలో కొంతమంది కామెంట్స్ వేరే వేరేగా పెడుతున్నారు.
బయటికి వెళ్తుంది.
భయ్యా ఒకటి చెప్పనా భయ్యా, మీ అందరికీ ఫోన్ తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడన్నా ఒక వీడియో తీసి అప్లోడ్ చేసి చూడండి, మీకు ఆ కష్టం విలువ తెలుస్తుంది.
ఆ? నాన్న వచ్చాడు, ఇప్పుడే వెళ్ళాడు.
అర్థమవుతుందా? దయచేసి బ్యాడ్గా కామెంట్ చేయొద్దు. మీరందరూ నా అన్నదమ్ములు లాంటి వాళ్ళు, నా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే.
ఏంది?
అర్థం చేసుకోండి ఒక మనిషి పడే బాధని. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని కేవలం ఎంటర్టైన్ చేయడానికే ఇది.
ఆడ పిల్లలు వస్తాడు చూస్తా ఉన్నాడు రా, చేప చేయొచ్చు గారా.
నేను వచ్చింది మాత్రం దీంట్లోకి యూట్యూబ్లోకి చేపల కంటెంట్ పెడతానికి కానీ దేనికన్నా కానీ వచ్చింది మాత్రం డబ్బులు సంపాదించుకోవడానికి. ఎందుకని అంటారా, పని చేసుకుని సంపాదించుకోవచ్చు అని అనుకోవచ్చు.
వస్తాయి, కష్టపడదు ఏది.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో పనులు లేవు. నేను ఒక ఆటో డ్రైవర్ని, ఆటో తోలుతుంటే రోజుకు 500 కూడా రావట్లేదు.
ఆ ఊరు తిట్టా నేను పైన బాజీగాడి
సో పని మానేసి బండి మానేసి వీడియోలోనే చేస్తున్నా.
తలకాయ ఎవరు కొట్టుకున్నా చచ్చిపోయినా రావు గారా అని.
ఇంకొక విషయం ఏంటంటే నేను ఏదన్నా పని చేసుకోవచ్చు బయటికి వెళ్ళి, కానీ పని
ఆగేందుకురా, నాకు పిల్లలు ఉన్నారా
ఎవరు ఎవర్రా?
చేసుకుందామంటే నాకు యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు అయితే ఇరిగిపోయాయి.
బాజీగాడు.
దానివల్ల యూట్యూబ్ అనేది ఫస్ట్ కాడి నుంచి నా మైండ్లో ఉంది డ్రీము, చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని.
స్లిప్ అయ్యే.
దాని గురించి చేస్తున్నాను.
అంటే మధ్యాహ్నం భోజనానికి దిగారు.
ఎందుకే ఈ కంటెంట్ ఇంకొక వేరే కంటెంట్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు.
పాస్టర్ వచ్చి మీరు కాంట్రాక్ట్ తీసుకున్నారు, కూలీ కాదు, పని ఏంటంటే ఈ రోజే కదా వచ్చింది, మనం కూలీ చేస్తే వాట్సాప్ రెండు పడతాం అంటే వాళ్ళు
అర్థమవుతుందా? వేరే కంటెంట్ చేయడానికి నా కాడ డబ్బులు అయితే లేవు. షార్ట్ ఫిల్మ్లు తీయాలని ఉంది,
కానీ కానీ కానీ
అన్నారంట.
మంచిగా గేమింగ్ ఛానల్ ఒకటి పెట్టాలని ఉంది, కానీ డబ్బులు అయితే లేవు.
అలా ఉండరు, ఇప్పుడే కదా అన్నం తినిందంటే కాదు పాస్టర్ వెళ్ళాల్సింది పదండ్రా ఎక్కారంట.
నేను చాలా పేదోడిని. మీకు ఆల్రెడీ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, పేద యూట్యూబర్ని పేద యూట్యూబర్ని అని.
అప్పుడు కూడా అది ఏంది ఊపులు ఉంటది కదా పైన ఉంటారు కదా, వస్తున్నాయి ఒకసారి మనోడు పడేటప్పుడు ఎంత వస్తున్నాడు, వాడు
నా పరిస్థితి కూడా అట్లాంటిది. ఎవరో ఇచ్చిన ఫోన్లో వీడియోలు రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడుతున్నా. నా కాడ ఫోన్ కొనడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి నాది. కొన్ని కొన్ని మీకు చెప్పలేము, లైవ్గా చూస్తే కానీ మీకు అర్థమవుతుంది.
ఆపుకోవడం కాదు, మాతో పాటు పడతాడని వదిలేస్తున్నాడు.
దయచేసి నేను చెప్పాలనుకున్నది ఒకటే, యూట్యూబ్లో వీడియోలు పెట్టేవాడు గొప్పతనం కాదు, చూసేవాళ్ళు గొప్పతనం. మీరు సో దేవుళ్ళు లాంటి వాళ్ళు. మీరు చూసి నన్ను సపోర్ట్ చేస్తే ఎట్లాంటి వీడియోలైనా మీరు పెట్టమంటే ఒక్క గొడ్లొప్ప తీసి పెడతాను తప్ప, బూతులు తిట్టడం తప్ప ఎట్లాంటి వీడియో అయినా సరే నేను పెడతాను. చేయటానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నాలాగా డ్రీమ్స్తో ఉన్న వాళ్ళు మాత్రం చెడగొట్టమాకండి ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వాడు నేను అడిగిన ఒక ఫోటో స్టిల్ ఇమ్మన్నా ఇస్తాడు తెలుసా?
తర్వాత మీకేం కావాలంటే అది అడగండి, కన్ఫామ్గా వీడియోలు అయితే చేసి పెడతాను.
తీసుకెళ్ళయ్యా.
మిమ్మల్ని కూడా నాతో పాటు సపోర్ట్ చేస్తాను. పేరు పేరున అందరికీ thanks చెప్తాను. జై హింద్.
చెప్తలే సెలవు అన్నా షో చేస్తున్నాడు అన్నా అని.
సెలవు దుర్గామావ తెలుసుకున్నారు రమ్మను కటింగ్.
నీ దయ ఉన్నది ప్రభువా.
ఇదిగో నాయన, ఈ ప్రాంతంలో ప్రభువా మమ్మల్ని ప్రేమించి నాయన నిన్ను ఆరాధించుకోవటానికి ఈ చిన్న స్థలాన్ని అయా నాయన ఈ యొక్క గుడారాన్ని ప్రభువా
నిన్నే ఎక్కువ చూస్తున్నారంట మరి అక్కడ జనాలు కాడి.
అందగాడని కంటెంట్ చూడు.
మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి
మా నాన్నే నచ్చాడంట
మంచి ఫేమస్ ఆయన
ప్రభు నీకు స్తోత్రాలు,
జనాలకి.
యూట్యూబ్ లో.
కేరళ, ఢిల్లీ, అమెరికా.
స్తుతులు చెల్లిస్తున్నా.
ఆడు కూడా లండను, USA, United Kingdom,
ఎందుకంటే ప్రభువా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి
కోవిడ్ వాళ్ళు ఎక్కువ చేస్తారా? కోవిడ్ వాళ్ళు.
నా నామాన్ని ధ్యానం చేస్తారు,
ఓం నమస్తే.
వారి మధ్య ఉంటానని మాట ఇచ్చిన దేవుడు. నువ్వు మాట ఇస్తే
famous ఫేమస్
అది నాయన ఆకాశమునైనా గతించవచ్చు,
సెల్వాన్కి పోటీ మావయ్య.
మామ ఎట్ట అనుకుంటున్నాడు అంతే
కొండల గుట్టల నాయన తరము కావచ్చు.
నేను కత్తులు అని సెలవుతో పాటు రావాలి.
ఫేమస్ అవడానికి బయట
ఓ ప్రభువా, నీ మాట అనేది మాత్రం ఎక్కడ కూడా తీసివేయబడదు ప్రభువా.
ఆడేం క్యాష్ మాడే సెలవు, మావయ్య శారదా కాలనీ దుర్గారావు.
అందుకని అటువంటి వాగ్దానం మా చేత పట్టుకొని
ఆయనకు మంచి పేరు పెడదాం.
ఎందురా సన్మానం చేశారు? వదిని చూపించలేదా నీకు?
అయా ఈ చిన్న వధువుగా
అబ్బా
ఈ ప్రాంతంలో నాయన
చేపలు చేసుకునేవాడికి పిల్లనట్టిస్తాం అన్నారంట వాడికి.
ఈ ఆరాధన జరుగుతుండటానికి మీరు మాకు
తర్వాత ఎగబడి పిల్లని ఇచ్చారంట.
మంచి పేరు పెడదాం ఉండు.
చూపిన కృపకై
జనదుర్గారావు.
₹1 కోటి సంపాదించాడంట వాడు చేపల మీద.
మరొకసారి ఎనలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి ఈరోజు నాయన పునరుద్ధాన తండ్రి దినం ప్రభువా.
ఎండ కెమెరా తడ పెద్ద చేపేగా.
క్వాలిటీ ఉంది చూసావా?
అనేకమైన బిడ్డలు తండ్రి నీ సన్నిధికి రావాలి.
ఇది కూడా
ఎదురెళ్ళు
300 అండి.
దారి మధ్యలో ఉంటే వారికి నీ దూతల కాపుదల
తీసుకెళ్తే 250.
ఇట పెట్టండి వచ్చి.
చేయండి.
నువ్వు కూడా రా.
అయానైనా ప్రయాణములో ఉంటే నాయనా త్వరగా మీ సన్నిధికి నడిపించండి.
3.5.
అయ్యా వచ్చిన వారందరము కూడా తల వంచి ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు ఏ అవసరమై ఉన్నారు, ఎందు నిమిత్తమై నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నారు,
నేను ఫేమస్ ఒక్క నైట్లో ఓవర్ ఫేమస్.
సమస్తము నీకు తెలుసు నాయన.
శారదా కాలనీ దుర్గారావు మజాకమ.
ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని పేరు పేరున తండ్రి అయా వారికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నా.
అది జనదుర్గారావు. అతడు వస్తున్నాడంటే ఆ చేపలు కూడా తను మర్చిపోవు.
అయా చిన్న వధువుగా తండ్రి అందరూ ఐక్యత కలిగి ఒకే మనసు కలిగి నీ పరిశుద్ధాత్మను పొందుకొని
పెద్ద బొచ్చులు ఉన్నాయా ఇంకా?
అతడి పేరు చరిత్ర మర్చిపోదు.
పరిశుద్ధాత్మతోనే ఏక మనసు కలిగి పరిపూర్ణులుగా
ఏం పేరు?
అదే కనపడేద్దాం.
ఒకే మనసుతో ఆరాధించే గొప్ప ధన్యత మీరు మహిమపడాలి తండ్రి. మీ కీర్తి ప్రాంతములో చాటాలి తండ్రి. అటువంటి గొప్ప వర్తమానం నీ కుమారుడు మా మధ్యకు నాయన మోసుకొని వస్తుండగా నీ పరిశుద్ధాత్మ బిడ్డ మీద నింపమని ప్రార్థన చేస్తున్నాం.
ఫ్రై ఏం లేదుగా, ఫ్రై
బిడ్డలు పాటలు పాడుతుండగా ఆధ్యాత్మికంగా పాటలు పాడి మీ నామాన్ని మహిమపరచునట్లుగా, మిమ్మల్ని కీర్తించినట్లుగా అయా బిడ్డలు మీరు తాకమని ప్రార్థన చేస్తున్నాం. అయా పాటల విషయంలో కానీ క్రమముగా మర్యాదకరంగా జరిగించండి. సాక్ష్యాల విషయంలో కానీ యథార్థమైన నమ్మకమైన సాక్ష్యాలతో లేవనెత్తండి. అయా ఆరాధన విషయంలో కానీ నీ పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా సహాయం చేయండి. వాక్య పరిచర్యని తండ్రి మీరుండి మాట్లాడండి. ఓ ప్రభువా, మనిషి మాట్లాడచ్చు కానీ
850.
తన సొంత ఆలోచనతోనూ సొంత తెలివి.
వేసే వేసే ఏయ్ ఊరికి వెళ్ళినాక వేసేద్దామండి.
పోగుతుంటావా?
తినమ్మా, ఏం కాదులే, తక్కువ. తిన్నాను.
ఇవ్వ.